నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా యేసు ప్రభు నామంలో శుభములు. ఇప్పుడు మీరు వినబోయేటటువంటి వాక్యం, ఈ దేవుని వాక్యం మీ హృదయాలను ప్రేరేపించి మీ హృదయంలో దేవుని క్రియ జరిగించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క కోరిక విశ్వాసంలోనికి, రక్షణలోనికి వచ్చినటువంటి ప్రతి కుమారుడు పట్ల, ప్రతి కుమార్తె పట్ల దేవుని యొక్క ఖచ్చితమైనటువంటి నిశ్చయమైనటువంటి ఒక కోరిక, ఒక డిజైర్ ఏమిటి అంటే, తన పిల్లలందరూ కూడా దేవుని యొక్క జ్ఞానంలో, ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో, ఆయన చిత్తాన్ని తెలుసుకునేటటువంటి విషయంలో ఎదగాలని, అభివృద్ధి చెందాలని, ఫలించాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా దేవుని గురించినటువంటి జ్ఞానంలో ఎదగాల, అది దేవుని యొక్క ఆశ. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం, గ్రహించడం, ఏది కాదు ఏది చిత్తం కాదు అనేటటువంటిది గ్రహించడం అనేటటువంటిది వాళ్ళు తెలుసుకోవాలి, అది దేవుడి కోరిక. ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో తన పిల్లలు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో, కొలొస్సీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మాట్లాడుతూ, నేను మీకోసం ప్రార్థన చేసేటప్పుడు ఎల్లప్పుడూ కూడా మీరు దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క జ్ఞానంలో ఎదుగునట్లు, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఎదుగునట్లు, అభివృద్ధి చెందినట్లు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు. విశ్వాసుల కోసం ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఆయన ప్రార్థనలో ఆయనకు ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి భారం ఏమిటి అంటే, దేవుని చిత్తంలో ఎదగాల, దేవుని యొక్క జ్ఞానంలో ఎదగాల, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఎదగాల. ఏ విధంగా ఎదగుతారు క్వశ్చన్? ఏ విధంగా ఎదగుతారంటే దానికి ప్రధానమైనటువంటి మార్గం ఏమిటి అంటే దేవుని యొక్క పుస్తకం, లేఖనాలు. ఆ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉన్నప్పుడు, ఆ దేవుని యొక్క వాక్యాన్ని గురించి నువ్వు తలపోస్తూ ఉన్నప్పుడు, ఆ దేవుని యొక్క వాక్యాన్ని గురించి నువ్వు ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుని గురించినటువంటి లక్షణాలు, ఆయన యొక్క తత్వము, ఆయన గుణగణాలు, ఆయన ఇష్టాయిష్టాలు, ఆయన యొక్క చిత్తం అనేటటువంటివి నీ హృదయంలోకి క్రమేపీ ఇంకుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు నిర్ణయాలు చేసేటప్పుడు, ఆలోచించేటప్పుడు సాధారణంగా దేవుని యొక్క చిత్తం చొప్పున నువ్వు చేస్తావు. అది నీకు పెద్ద కాపుదల. It's a great safeguard for your life. కాబట్టి ఇది వదిలేసావు అనుకో, ఆ వాక్యం వినకుండా నువ్వు షట్ చేసేది, నీ మనసుని నువ్వు మూసేసుకున్నావు అనుకో, నువ్వు దేవుని యొక్క చిత్తంలో ఎదగవు.
దేవుని యొక్క ఇష్టాయిష్టాలు ఏంటో తెలియదు, ఆయన తత్వం ఏంటో నీకు తెలియదు. కాబట్టి నువ్వు చాలా చాలా సులువుగా తప్పిపోతావు. ఆయనకు అయిష్టమైనటువంటి పనులు నువ్వు చేస్తావు. నువ్వు రక్షింపబడి ఉండొచ్చు, కానీ ఆ దేవుని యొక్క చిత్తం చొప్పున నువ్వు ప్రవర్తించడంలే. కారణం ఏంటి అంటే ఆ దేవుని యొక్క జ్ఞానంలో ఎదగడంలో ఆగిపోయావు. అది విషయం. ఈ దినమున ఈ వాక్యం చదువుకునేటప్పుడు మన యొక్క దృష్టి ఏం చేస్తామంటే, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుని యొక్క స్వభావాన్ని గురించి, ఆయన తన పిల్లలు ఏ విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు అనేటటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడతాం. ఈ దినం నేను మీతో పంచుకునేటటువంటి వాక్యం ఏంటంటే లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుంచి మొదలుపెట్టి 37వ వచనం వరకు నేను చదువుతాను. దయచేసి ధ్యానం ఉంచండి. ఎందుకు ధ్యానం ఉంచమని చెప్పి నేను అడుగుతూ ఉన్నానంటే, చాలామంది చదువు లేనటువంటి వారు, స్త్రీలు, పురుషులు, యవనస్తులు చాలామంది వింటూ ఉంటారు, వాక్యం వింటున్నారు. గ్రామాల్లో ఉండేటటువంటి వారు, చదువుకోలేనటువంటి వారు, వాళ్ళకి వాక్యం ఏ విధంగా వారి హృదయంలోకి చేరుతుంది? ఎవరన్నా చదివినప్పుడు విని ఆ వాక్యము వారి హృదయంలోనికి ప్రవేశించాలి. కాబట్టి ఈ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. అది దేవుని యొక్క వాక్యం. కాబట్టి నీకు చదువు రాకపోతే దయచేసి శ్రద్ధగా ఈ వాక్యం గురించి విను. నువ్వు చదువుకునేటటువంటి వాడు అయితే మళ్ళీ ఈ వాక్యం నువ్వు చదివి ఉండొచ్చు, కానీ రిపీటెడ్గా చదవాలి కాబట్టి, దేవుడు ఆ విధంగా చెప్పాడు కాబట్టి మనము దాని మీద ధ్యానం ఉంచుతాం. కాబట్టి 25వ వచనం నుంచి 37వ వచనం వరకు మనము త్వర త్వరగా చదువుకుంటాం, ఎందుకంటే ఉండేటటువంటి సమయం చాలా తక్కువ కాబట్టి. ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయన్ని శోధించుచూ అడిగెను. అందుకు ఆయన, ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడుగ్గా, అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగున చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకున్న గోరి అతడు, అవును గాని నా పొరుగువాడు ఎవడని యేసును అడిగెను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతన్ని కొట్టి కొరప్రాణంతో విడిచిపోయి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగున్నే లేవీయుడు ఒకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణం అయిపోవచ్చు. అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనాములు తీసి ఆ పూటకోళ్ల వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించము, నీవింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని అతనితో చెప్పిపోయాను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా, అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. సందర్భము, కాంటెక్స్ట్ ఏంటి అంటే అండి, ధర్మశాస్త్రోపదేశకుడు అంటే లాని టీచ్ చేసేటటువంటి వాడు, ఇశ్రాయేలీలకి వాళ్ళందరికీ కూడా ధర్మశాస్త్రాన్ని వివరించేటటువంటి వాడు, ఏ విధంగా చెయ్యాలి అని చెప్పేటటువంటి వాడు, ఆ నీతి సూత్రాల్ని, దేవుని యొక్క విషయాల్ని, మర్మాల్ని, జ్ఞానాన్ని బోధించేటటువంటి వాడు ధర్మశాస్త్రోపదేశకుడు అని చెప్పి చెప్పబడింది. అతడు యేసు ప్రభుని అడిగాడు, జీవం పొందేదానికి ఏం చేయాలని చెప్పి అడిగితే యేసు ప్రభు తిరిగి మళ్ళీ ప్రశ్న అడిగాడు, నీకు లేఖనాలు ఏం చెప్తున్నాయంటే అతను ఏం చెప్పాడంటే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ ఆత్మతో ప్రేమించాలని చెప్పి రాయబడింది. ఆ తర్వాత నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని రాయబడింది. యేసు ప్రభు అన్నాడు, అలాగే చేయ్యా అన్నాడు. అయితే అతను కొంచెం ఫీల్ అయ్యాడేమో మనకైతే తెలియదు కానివ్వండి, నాకు పొరుగువాడు ఎవడు అని చెప్పి ఒక క్వశ్చన్ రేజ్ చేశాడు. బహుశా అతను ఈ విషయం గురించి ఎవడు పొరుగువాడు నాకు అనేటటువంటి విషయాన్ని గురించి అతను ఆలోచిస్తున్నాడేమో, మనకు తెలియదు. అతను క్వశ్చన్ జెన్యున్ క్వశ్చన్ అయ్యుండొచ్చు, మనకు తెలియదు. ఎవరు పొరుగువాడంటే నీ పక్కన ఉండేటటువంటి వాడు, ఎడం పక్క ఉండే పొరుగువాడా, కుడి పక్క ఉండే పొరుగువాడా, వెనకుండేటటువంటి వాడా, వీధిలో ముందు ఉండేటటువంటి వాడా, పక్క వీధిలో ఉండేటటువంటి వాడా, పక్క గ్రామంలో ఉండేటటువంటి వాడా, పక్క పట్టణంలో ఉండేటటువంటి వాడా, పక్క దేశంలో ఉండేట, ఎవరు నా పొరుగువాడు ఏమో ఆలోచించుండొచ్చు. ఇవన్నీ కూడా ఈ ఆలోచనలు అతనికి వచ్చిండొచ్చు, మనకు తెలియదు. ఎవరయ్యా నా పొరుగువాడని చెప్పి యేసు ప్రభువుని అడిగితే అప్పుడు ఆయన ఆ సందర్భంలో దాన్ని నిర్ధారించేదానికి ఆయన ఒక వృత్తాంతాన్ని చెప్పాడు. దేవుడిని ప్రేమించడం అంటే వాస్తవంలో నిజ జీవితంలో ఏమిటి అనేటటువంటిది ప్రాక్టికల్గా ఆయన యేసు ప్రభు చెప్తున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ వాక్య భాగము దేవుని వాక్యాన్ని బోధించేటటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఉపమానంగా మార్చి చెప్పేదానికి ట్రై చేస్తారు. కానీ అక్కడ ఉపమానంగా చెప్పబడలేదు, సాదృశ్య రూపంగా చెప్పబడలే, ఒక వృత్తాంతం చెప్పబడింది అంతే. ఇక్కడ ఉపమానం ఏమీ లేదు. మనము ఉన్నది ఉన్నట్టుగా మనము మాట్లాడుకుంటాం, యాజ్ it ఈస్గా, లిటరల్గా, హిస్టారికల్గా మనము మాట్లాడుకుంటామండి. యెరూషలేం నుంచి యెరికోకపోతున్నాడు, అందరూ పోయేదారే. పోయేటటువంటి వాడు ఇశ్రాయేలీయుడు, యూదుడు. దొంగల చేతిలో చిక్కాడు. వాళ్ళు అతన్ని దోచుకున్నారు, దోచుకొని కొట్టారు. ఏ విధంగా కొట్టారంటే కొర ప్రాణంతో అక్కడ పడిపోయి కదలలేనటువంటి స్థితిలో ఉండేటట్లు కొట్టారు. రోడ్డు పక్కన పడిపోయి ఉన్నాడు. అదే దారిలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతనేమో యాజకుడు. యాజకుడు దూరం నుంచి ఈ రోడ్డు పక్కన పడుండేటటువంటి ఈ వ్యక్తిని చూసి రోడ్డు ఆ వైపుకి వెళ్ళి తన దారిన అతను వెళ్ళిపోయాడు. పక్కకు పోయి అని చెప్పి రాయబడింది.
లేదంటే చూసి కొంచెం పక్కకు జరుపుకొని అటు వెళ్ళిపోయాడు, మనకు తెలియదు. ఆయన తర్వాత లేవీయుడు ఒకడు వచ్చాడు. లేవీయుడు కూడా దూరం నుంచి చూసి పక్కకు పోయి, యేసు ప్రభు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి, ప్రతి పదము కూడా చాలా ముఖ్యమైనటువంటి. పక్కకు పోయి అని చెప్పి రాయబడింది. చూశాడు కానీ పక్కకి వెళ్ళిపోయాడు. పక్కకు పోయి తనకి పట్టలేదు, వెళ్ళిపోయాడు. ఇతని తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చాడు, మూడో వ్యక్తి వచ్చాడు. ఈ వ్యక్తి సమరయుడు. అక్కడ దేవుడు యేసు ప్రభు చెప్పినప్పుడు ఆ ఎథ్నిక్ డిఫరెన్సెస్ గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళేమో ఇశ్రాయేలీయులు యూదులు, వీళ్ళేమో సమరయులు. ఆ మూడో వాడు వచ్చినటువంటి వాడు సమరయుడు. సమరయులకి ఇశ్రాయేలీలకి పడదు. వాళ్ళ మధ్య జాతి వైరం ఉంది, వాళ్ళ మధ్య మత వైరం ఉంది, ద్వేషం ఉంది. వారు వీరు యుద్ధాలు చేసుకున్నారు. ఈ రకరకాలైనటువంటి చరిత్ర వాళ్ళకు ఉంది. ఎంత బ్యూటిఫుల్గా, ఎంత గ్రాఫిక్గా యేసు ప్రభు ఆ వృత్తాంతాన్ని ఎవ్రీ వర్డ్ is important. ప్రతి పదము కూడా ఒక అర్థాన్ని చెప్తుంది. సమరయుడు ఆ రోడ్డు పక్కన పడిపోయి కొరప్రాణంతో ఆ వ్యక్తిని చూసినప్పుడు సమరయుడి యొక్క కడుపులో నుంచి కనికరం అనేటటువంటిది పుట్టుకొని వచ్చింది. జాలిపడ్డాడు. కంపాషన్ అంటాం ఇంగ్లీష్లో. ఈ కంపాషన్ అనేటటువంటిది సాధారణంగా బౌల్స్లో నుంచి, అంటే కడుపులో నుంచి పుడుతుంది. అంటే మనం కూడా కొన్నిసార్లు కొన్ని పదాలు ఉపయోగిస్తాం. ఆ దృశ్యం చూసి కడుపు తరుక్కుపోయింది అంటారు. ఆ బాధ చూసి, ఆ వేదన చూసి, ఆ దుఃఖం చూసి కొన్నిసార్లు మనము తెలుగులో ఒక పదం ఉపయోగిస్తాం, కడుపు తరుక్కుపోయింది అంటాం. కడుపు తరుక్కుపోవడం ఏంటండి? కానీ అది ఒక భావ వ్యక్తీకరణ. అంటే లోపల ఉండేటటువంటి, కడుపు లోపల ఉండేటటువంటి అవయవాలు ఆ దృశ్యం చూసి కదిలిపోయినాయి అని చెప్పి అర్థం. కనికరపడ్డాడంట, జాలి పడ్డాడంట. ఆ బౌల్స్ అనేటటువంటివి ఆ దృశ్యం చూసి ఆ వ్యక్తి మీద ఉండేటటువంటి గాయాలు, ఆ వ్యక్తి శరీరం మీద ఉండేటువంటి ఆ రక్తం కారడము, అతని బట్టలు లేకుండా బట్టలు దోచుకొని వెళ్ళిపోయారంట. ఆ వెళ్ళిపోవడము అదంతా చూసి ఈ సమరయుడి హృదయంలో ఎక్కడ లేనటువంటి బాధ వేదన కలిగి ఆ వ్యక్తి మీద జాలి పడ్డాడు అని చెప్పి రాయబడింది. జాలి పడడము అనేటటువంటి దాని గురించి మనము ఈ దినమున మాట్లాడదాం. ఎందుకంటే ఈ దినం నేను ఫోకస్ చేసేటటువంటి విషయం ఏమిటి అంటే అండి, కనికరము అనేటటువంటిది వెల చెల్లింపబడకుండా, ఖరీదు చెల్లించబడకుండా కనికరము అనేటటువంటి పదానికి అర్థం లేదు. Compassion without cost, compassion without price is meaningless. It makes no sense. దీన్ని కొంచెం విపులీకరిస్తాం. ఏంటి నేను చెప్పింది?
కనికరము కలిగి ఉండడం అనేటటువంటిది తగినటువంటి మూల్యము కానీ చెల్లించకపోతే, వెల చెల్లించేదానికి ఇష్టపడకపోతే, ఖరీదు చెల్లించేదానికి ఇష్టపడకపోతే, ఒక వ్యక్తికి కలిగినటువంటి కనికరము, ఒక వ్యక్తికి కలిగినటువంటి జాలి అనేటటువంటి దానికి పూర్తిగా అర్థము లేదు అని నేను దాని గురించి చెప్పదలుచుకున్నాను. Compassion without cost is meaningless. కనికరము ఉంది అని చెప్పి ఒక వ్యక్తి చెప్పుకునేటప్పుడు, జాలి నాకుంది, జాలి గుండె కలిగినటువంటి వాడిని, దయ కలిగినటువంటి వాడిని అని చెప్పుకునేటప్పుడు వ్యక్తి కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, కృప కలిగినటువంటి దేవుళ్ళు దేవతలు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. దయ కలిగినటువంటి అయ్యగారు, దయ కలిగినటువంటి అమ్మగారు, కనికరం కలిగినటువంటి వారు, కృప కలిగిన అని చాలామంది చెప్పుకుంటారు. కానీ ఖరీదు అనేటటువంటిది, మూల్యం అనేటటువంటిది చెల్లించకుండా ఆ కనికరం అనేటటువంటి దానికి అర్థం అనేటటువంటిది ఉండదు. ఈ దినమున ఈ సమరయుడిని గురించి మనము చదువుకునేటప్పుడు ఆ వ్యక్తి చేసినటువంటి పనులను గురించి యేసు ప్రభు ఎంత చక్కగా పదము పదములో మనకు చూపించాడు చూడండి. ఈ వ్యక్తిని చూసి, రోడ్డు పక్కన పడిపోయినటువంటి ఈ ఇశ్రాయేలీయుడిని చూసి సమరయుడు దగ్గరకు వచ్చి జాలిపడి ఆయన గాయాలు చూసి, శరీరం మీద ఉండే రక్తము చూసి, ఆయన కదలలేనటువంటి స్థితిలో కొర ప్రాణంతో కొట్టుకుంటూ ఉండడం చూసి, ఆయన వడివడిగా ఆ వ్యక్తి తన దగ్గర ఉండేటటువంటి వస్తువుల్లో నుంచి ఆయన తన దగ్గర ఉండేటటువంటి ద్రాక్షరసాన్ని తీసి ఆ గాయాలన్నింటినీ కడిగి వాటి మీద తిరిగి నూనె పోసి, తన వస్తువుల్లో నుంచి ఆ నూనెను తీసి, ఆ నూనె బుడ్డి తీసి ఆ పోసి, తన బట్టలు చించి కట్టు కట్టి ఆ వ్యక్తిని తన వాహనము అంటే గాడిద మీద ఆ వ్యక్తిని వేసుకుని ఈయన నడుచుకుంటూ, ఈయన సామాను ఈయన మోసుకుంటూ ఆయన పూటకూళ్ళ వాని ఇల్లు ఎక్కడ ఉంది అని వెతుక్కుంటూ ఆ మార్గమున ప్రయాణిస్తూ ఉన్నాడు. ఈయన గాడిద మీద ఆయన వేసుకోగానే ఎదురుగా ఒక అడుగుగానే అక్కడ పూటకూళ్ళ వాని ఇల్లు లేదు. ఆ విధంగా చెప్పబడలే. ఎంత దూరంలో ఉందో తెలియదు, దగ్గర ఉండొచ్చు, దూరం ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తిని ఆ గాడిద మీద వేసుకుని ఈయన, ఈ ఓనరు, ఈ యజమానుడు, ఈ సమరయుడు తాను నడుచుకుంటూ తన సామాను తాను మోసుకుంటూ, మనం ఇమాజినేషన్కి కొంచెం పదును పెడదామండి.
ఇక్కడ చెప్పబడినటువంటి వాక్యము అంత గ్రాఫిక్గా యేసు ప్రభు చెప్తున్నాడు. అతను నడుచుకుంటూ పూటకూళ్ళ వాని ఇంటి దగ్గరికి వెళ్ళాడంట. మనం వాక్యం చదువుకునేటప్పుడు మనం ఏమనుకుంటామంటే, మన ఇమాజినేషన్లో మన థాట్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే, ఈయన గాడిద మీద ఆయన వేసుకోగానే ఒక అడుగు వేయగానే అక్కడ దగ్గరలో ఒక ఇంటి దగ్గర పూటకాళ్ళు వాడు ఇల్లు కనిపించాడు. అది ఎట్లా చెప్తారండి? ఎంత దూరం నడిచాడో మనకు తెలియదు. కానీ ఈ వ్యక్తి, ఈ సమరయుడు ఆ వ్యక్తిని అక్కడికి తీసుకెళ్ళి పూటకూళ్ళ వాని ఇంటిలో చేర్చి అక్కడ అతన్ని పడుకోబెట్టి ఈయన జోబులో నుంచి డబ్బులు తీసి 2 దినారాలు వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించము, ఇతన్ని జాగ్రత్తగా చూసుకోయ్యా, నేను పని మీద పోతున్నాను, నేను తిరిగి ఇదే దారిని వస్తాను, నేను వచ్చేటప్పుడు నువ్వు ఈ వ్యక్తి మీద ఇంకా ఏదైనా అదనంగా ఖర్చు చేస్తే, ఏదైనా కొనవలసి వస్తే, ఏదైనా మందులు కొనవలసి వస్తే, ఏదైనా బట్ట కొనవలసి వస్తే, ఏది ఇంకా ఎక్కువగా నూనె కానీ ద్రాక్ష రసం కానీ ఏమన్నా కొనవలసి వస్తే, ఏమన్నా పరిచర్యక ఖర్చు కానైతే ఆ ఖర్చు నేను పెట్టుకుంటా, ప్రస్తుతానికి ఈ 2 దినాలు నీ దగ్గర నుంచి అని చెప్పి ఈ వ్యక్తిని ఆ వ్యక్తి దగ్గర అప్పచెప్పేసి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడండి. కనికరము అనేటటువంటిది ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏమి కోరుకుంటుందంటే అండి, ఖరీదుని కోరుకుంటుంది. అంటే ఖరీదు చెల్లించకుండా, మూల్యము చెల్లించకుండా నేను కనికరము కలిగినటువంటి వాడిని అంటే దాని యొక్క అర్థం లేదు. యాకోబు రాసినటువంటి పత్రికలో ఏమంటాడంటే, పేదవాళ్ళు ఎవరైనా తిండికి లేనటువంటి వాళ్ళు, బట్టకు లేనటువంటి వాళ్ళు నీకు ఎదురైనప్పుడు, నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు బాగా చక్కగా చలిగాసుకొని అయినా, వెచ్చటి బట్టలు కట్టుకుని అయినా, కడుపు నిండా తిన్నైనా దేవుడు నిన్ను దీవించింది గాక అని చెప్పి వాడిని పంపించేస్తే అవన్నీ ఉత్తుత్త పై మాటలే. యాక్షన్ అనేటటువంటిది, కార్యము చేయడం అనేటటువంటిది, క్రియ చేయడం అనేటటువంటిది ఉండాల. కార్యము చేయడం అనేటటువంటిది, క్రియ చేయడం అనేటటువంటిది నీ వైపు నుంచి, అంటే నీకు కనికరం కలిగి ఉంటే, నువ్వు జాలి గుండె కలిగినటువంటి వాడు అయితే, నువ్వు జాలి గుండె కలిగినటువంటి దానవైతే, నీ దగ్గర నుంచి అది ఆ కనికరము, it demands your time, it demands your money, it demands your resources. మాటలతో మనము కనికరము చూపించడము ఆ బాధపడేటటువంటి వ్యక్తికి, దుఃఖంలో ఉండేటటువంటి వ్యక్తికి, కొరప్రాణంతో ఉన్నటువంటి వాడికి పై పై మాటలు ఏమి స్వాంతన, ఆదరణ, సహాయము చేయలేవు. మాటలతో కాదు, ఖర్చు పెట్టాలా, నీ సమయాన్ని ఖర్చు పెట్టాలా, నీ డబ్బుని ఖర్చు పెట్టాలా, నీ దగ్గర ఉండేటటువంటి రిసోర్సెస్ని ఖర్చు పెట్టాలా. ఎందుకు? నీకు ఒక ఎమోషన్ అనేటటువంటిది నీ కడుపులో నుంచి నీ పేగులు కదిలి, నీ గుండెలు కదిలింపబడి ఆ వ్యక్తి పట్ల నువ్వు జాలి పడుతున్నావు కాబట్టి ఆ జాలి నిన్ను దేనికి ప్రేరేపించాలంటే కార్యంలోనికి నిన్ను ప్రేరేపించాల. నీకు జాలి కలిగి కనికరం కలిగి ఆ వ్యక్తికి ఏమీ సహాయం చేయకుండా అయ్యో అయ్యో దొంగల బారిన పడ్డాడే, అయ్యో బట్టలు కూడా దోచుకున్నారా, అయ్యో గాయాలు కలిగినాయా అని చెప్పి కేవలము పై పై మాటలతో తుచ్చు చుచ్చు అనుకుంటూ ఉండేటటువంటి మాట అది కనికరము కనికరము కాదు, అది ప్రేమ కాదు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ప్రేమించేటప్పుడు ఆ వ్యక్తి ఆ ప్రేమ ప్రేమించేటటువంటి వ్యక్తి కోసము ఖర్చు పెట్టవలసిన అవసరము ఉంది. సమయం కావచ్చండి, డబ్బులు కావచ్చండి. మనము బైబిల్లోకి వెళ్తే ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు, దేవుని యొక్క ప్రేమను గురించి, యేసు ప్రభు ప్రేమను గురించి మాట్లాడేటప్పుడు ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి, తన రక్తాన్ని మన కోసం దారబోసినటువంటి వ్యక్తి, తన శరీరము నలగొట్టుటకు మొత్తబోటకు అప్పగించుకుంటున్నటువంటి వ్యక్తి. ఎందుకో ప్రేమ, ఆయనలో ఉండేటటువంటి ప్రేమ ఈ కార్యం చేసేదానికి ఆయనని పురికొల్పుతూ ఉంది. ఈ దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు కాబట్టి, ఈ దేవుడు కనికరం కలిగినటువంటి దేవుడు కాబట్టి, ఈ దేవుడు జాలి కలిగినటువంటి దేవుడు కాబట్టి తను ప్రేమించేటటువంటి తన బిడ్డల కోసం తన రక్తాన్ని తన శరీరాన్ని దారబోసేదానికి ఆయన రెడీగా ఉన్నాడు. అప్పుడు ఆ ప్రేమకు అర్థం ఉంది. అంతేగాని మా దేవుడు కృప కలిగినటువంటి దేవుడు అని చెప్పి చెప్పుకోవడం అనేటటువంటిది చాలా సులువు. ఇక్కడ ఈ సమరయుడు యేసు ప్రభు ఒక్కొక్క దాన్ని ఎట్టా ఎలివేట్ చేసుకుంటూ వస్తాడో చూడండి. వాడి గాయాలకి తన ద్రాక్షరసం అది. ఎవరిది? సమరయుడి యొక్క ద్రాక్షరసం అది. వాడికి పోయబడినటువంటి నూనె గాయాలు కట్టేదానికి వాడి నూనె, సమరయుడి యొక్క నూనె. వాడికి కట్టుకట్టినటువంటి ఆ బట్ట సమరయుడి యొక్క బట్ట. ఏ వాహనం మీద ఎక్కించుకున్నాడో ఆ వాహనము, ఆ గాడిద సమరయుడి యొక్క గాడిద, వాడి వాహనం అది. ఆ పూటకుళ్ళవానికి ఇచ్చినటువంటి డబ్బు సమరయుడి యొక్క డబ్బు. ఇంకా భవిష్యత్తులో ఇంకేదైనా ఖర్చు వస్తే అది కూడా నేను భరిస్తాను అని చెప్పి మాట ఇచ్చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆ ఖర్చును కూడా భరించేదానికి సిద్ధపడ్డాడు. చూడండి, ఇక్కడ ఈ సమరయుడు కనికరము కలిగినందుకు, because he was a compassionate Samaritan. సరే, ఈ పదం తీసేస్తామండి, సమారిటన్ అనే పదం కాసేపు పక్కన పెడదాం. జస్ట్ నేనేమి దాన్ని, ఆ మాటని నేను తగ్గించి చెప్పడము, యేసు ప్రభు చెప్పిన మాటలు తగ్గించి చెప్పడం, రెడ్యూస్ చేసి చెప్పడం లే, just for the sake of understanding మాట్లాడుకుంటామండి. సమరయుడు అనే పదం తీసేస్తాం. ఈ వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి ఇంత ఖర్చు పెట్టాడు కదా, ఎందుకు ఖర్చు పెట్టాడు? ఎందుకు తన నూనె ఇచ్చాడు? ఎందుకు తన ద్రాక్షరసం ఇచ్చాడు? ఎందుకు తన బట్టలు కట్టుకట్టాడు? ఎందుకు తన గాడిద మీద ఎక్కించుకున్నాడు? ఎందుకు తన జేబుల్లో ఉండే డబ్బులు తీసే వ్యక్తి కోసం ఖర్చు పెట్టాడు? ఎందుకు భవిష్యత్తులో ఏదైనా ఖర్చు అయితే నేను ఇస్తానయ్యా, ఈ వ్యక్తిని చక్కగా నువ్వు పరామర్శించి తిరిగి తన కాళ్ళ మీద నిలబడగలిగేటట్లు చెయ్యయ్యా అని చెప్పి తన ప్రాణమును గురించి ఈ వ్యక్తికి, ఈ వ్యక్తి యొక్క ప్రాణానికి ఎందుకు ఇంత ఆతృత?
వై? అదే కంపాషన్ అంటే. ఆ కంపాషన్కి, ఆ జాలికి, ఆ కనికరానికి ఆ శక్తి ఉంది. అది దేవుడి దగ్గర నుంచి వచ్చిన కనికరం అయితే, దేవుని యొక్క మాటల చేత, దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపింపబడినటువంటి కనికరం అయితే దానికి ఆ శక్తి ఉంటుందండి. పై పై మాటలతోటి మా దేవుడు కృప కలిగినటువంటి వాడు, మేము జాలి కలిగినటువంటి మనుషులము, మేము కృప కలిగినటువంటి మనుషులము, మేము కనికరం కలిగినటువంటి మనుషులము, మాది చాలా గొప్ప సంస్కృతి అని పై పై మాటలతో చెప్పుకునేటటువంటి వాళ్ళు, చేతలతో చూపించినటువంటి వాళ్ళు, దానికోసం ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు, దానికోసం వెల చెల్లించినటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పేటటువంటి ఆ కనికరపు మాటలు, జాలి మాటలు అన్నీ కూడా బూటకపు మాటలు, వాటికి ఏమీ అర్థం కూడా లేదండి. కనికరము అనేటటువంటిది it is demanding some action from the person who is having that compassion. ఎవరి కడుపు అయితే తరుక్కుపోయిందో ఆ వ్యక్తిని చూసి వాడు ఖర్చు పెట్టేదానికి వెనకాడడంలే. పై మాటలు చెప్పేటటువంటి వాళ్ళు, పై పైన దయా జాలి గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు, దానికి తగినటువంటి చర్య తీసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళని మనము చాలా సులువుగా గుర్తించి పక్కన పెట్టేసేయచ్చు. యేసు ప్రభువు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించుము, ఆ ప్రేమ అనేటటువంటిది నువ్వు కలిగి ఉన్నప్పుడు, లేదంటే అది ఆ ప్రేమ ఏం చేస్తుందంటే, లేదంటే ఆ కనికరం అనేటటువంటిది ప్రేమలో ఒక అంశం అండి. కనికరం అనేటటువంటిది ప్రేమలో, ఈ జాలి అనేటటువంటిది, కనికరం అనేటటువంటిది ప్రేమలో ఉండేటటువంటి ఒక డైమెన్షన్, ఒక కోణం అది. ఆ ప్రేమ కలిగి ఉండేటప్పుడు ఆ ప్రేమ నిన్ను ప్రేరేపిస్తుంది, కార్యం వైపుకు ప్రేరేపిస్తుంది, కొన్ని విషయాలు నువ్వు త్యాగం చేసుకునే దానికి ప్రేరేపిస్తుంది. ఈ వ్యక్తి త్యాగం చేస్తూ ఉన్నాడు, తన వస్తువులు ఆయన కోసం ఖర్చు పెడుతూ ఉన్నాడు. That is a sacrifice. ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను. కనికరము కలిగినప్పుడు, దయ కలిగినప్పుడు, జాలి కలిగినప్పుడు అండి, ఆ కనికరము మనల్ని కార్యం వైపు క్రియ చేసేటట్లు ప్రేరేపించి కార్యం చేసేటట్లు చేస్తుంది కదా. ఆ ప్రేరేపణ నువ్వు చేసేటటువంటి ఆ కార్యం, that action అనేటటువంటిది సర్వసాధారణంగా సమాజంలో ప్రజలందరూ అనుసరించేటటువంటి ఆచారాలకి, పద్ధతులకి, వారు అనుసరించేటటువంటి విలువలకి, ప్రమాణాలకి భిన్నంగా, వ్యతిరేకంగా, విరుద్ధంగా ఉంటుంది. మళ్ళీ చెప్తాను, ఈ సమరయుడిని ఉదాహరణగా తీసుకొని చెప్తాను. ఈ సమరయుడికి ఆ రోడ్డు పక్కన ఆగి ఆ వ్యక్తి యొక్క గాయాల్ని ద్రాక్షరసంతో కడుగుతూ నూనె రాసి కట్టుగట్టి ఆ గాడిద మీద, తన గాడిద మీద వేసుకుని పోవడం అనేటటువంటిది, ఆ క్రియలన్నీ కూడా సాధారణ సమాజం, మామూలు సంస్కృతిలో జరిగేటటువంటి పని కాదు. ఈ సమరయుడు చేసేటటువంటి పని ఏమిటి అంటే, సంస్కృతిలో అందరూ ఆచరించేటటువంటి పద్ధతులు, ఆచారాలు, పాటించేటటువంటి విలువలు, ప్రమాణాలకి విరుద్ధంగా సమరయుడి యొక్క this is a counter culture activity. ఈ పని చేసేటప్పుడు సమరయుడికి ఒక ఆలోచన, ఒక సెల్ఫ్ కాన్షియస్నెస్ అనేటటువంటిది వచ్చుండొచ్చు. ఏంటి అంటే, నువ్వేం చేస్తున్నావు, అంతమంది రోడ్డు మీద పోతున్నారు కదా, నీకొక్కడికే వచ్చిందా ఈ పని చేయాల్సింది? చూసావు, నీ పాటికి నువ్వు పో, పని మీద పోతున్నావు, నీ పని నువ్వు చూసుకో, ఆలస్యం అవ్వచ్చు నీ పని, ఈ మధ్యలో ఈ జంజాటం అంటా ఎందుకు, వదిలేయ్ అని చెప్పి ఆ సమరుడి యొక్క బుద్ధి వివేకం చెప్పుండొచ్చు. తెలియదు, మనకు తెలియదు, నేను జస్ట్ ఇమాజిన్ చేస్తున్నా. ఇంకొక సమస్య ఏంటి అంటే, డబ్బు ఖర్చు పెట్టడం సులువు కొన్నిసార్లు, సహాయం చేయడం కూడా కొన్నిసార్లు సులువు. కానీ నువ్వు చేసేటటువంటి క్రియలు, కార్యాలు పబ్లిక్గా అందరి ముందు లేదంటే ఇటువంటి పనులు చేయాలంటే కొన్నిసార్లు వ్యక్తులు సందేహిస్తారు, వెనుకంజ వేస్తారు, బిడియంతో ఫీల్ అయి వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ కూర్చోవడం ఏంది, ద్రాక్షరసం పోసి గాయాలు కడగడం ఏంది, నూనె రాయడం ఏంది, కట్టుకట్టడం ఏంది, పైగా తన గాడి మీద ఈ వ్యక్తిని తీసుకొని పోతుంటే చూసేటటువంటి వాళ్ళు ఏమైంది వీడికి, ఇవన్నీ చేయాలా అని జనులు నిన్ను ఒక రకంగా వింతగా చూడొచ్చు, హేళనగా చూడొచ్చు, వీడికి ఏమీ తెలియదు, అమాయకుడు, లోకం పోకడ తెలియదు అని చెప్పి నిన్ను అనుకోవచ్చు. డబ్బు ఇవ్వడం కంటే కూడా ఈ చూపులు, ఈ హేళన ఇవి అనేటటువంటివి భరించడం కష్టంగా ఉంటుంది కొన్నిసార్లు సహాయం చేసేటప్పుడు. తన సొంత గాడిద మీద ఈ ముక్కు మొహం తెలియని వ్యక్తిని తీసుకొని పూటకోళ్ళవాని ఇంటికి చేర్చడం అనేటటువంటిది ఏమండి, కొంచెం ధైర్యం కావాలి. అందరూ చేయలేరు. నీ వాహనం మీద, నీ గాడిద మీద ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తిని ఎక్కించుకోవడం అంటే ఏమంటది? నువ్వు నేర్చుకున్నటువంటి విలువలు, నువ్వు పాటించేటటువంటి సభ్య సమాజం ఏమంటదంటే, నీకెందుకు వచ్చిన గొడవ, నీ పాటికి నువ్వు పో.
ఏదో చేసావు పోనీ కొంచెం డబ్బులు అతని దగ్గర వేసేసి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఒక గుడ్డ అతని మీద, బట్ట అతని మీద కప్పేసి వెళ్ళిపోవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. కానీ ఇదంతా ఏంటి? గాయాలు కట్టుకట్టడం ఏంది? ద్రాక్షరసంతో కడగడం ఏంది? మామూలు సంస్కృతిలో, in ordinary culture, in our accepted culture, మనము ఆచరించేటటువంటి పద్ధతుల్లో, ఈ లోక రీతిలో, ఈ లోక రివాజులో సమరయుడు చేసినటువంటి పని it is సంస్కృతికి విరుద్ధంగా, వ్యతిరేకంగా ఉండేటటువంటి పని. సమాజంలో అందరు చేయరండి ఇవి. కొర ప్రాణంతో పడిపోయినటువంటి వాడు అక్కడ ఉన్నాడు, వాడికి సహాయం చేసేదానికి ఇతను పూనుకుంటూ ఉన్నాడు. కొన్ని వింతైనటువంటి పనులు చేస్తూ ఉన్నాడు. ఆ వింతైనటువంటి పనులు చేసేటప్పుడు బయట వాళ్ళు నిన్ను గమనిస్తున్నారు అని చెప్పి నీకు వచ్చినప్పుడు, సెల్ఫ్ కాన్షియస్నెస్ పెరిగినప్పుడు, బా వీళ్ళందరూ నన్ను చూస్తున్నారు, వెనక్కి వెళ్ళిపోతే బాగా, ఎందుకంటే ఆ చూపులు తట్టుకోవడం కష్టం. నీ సొంత వాళ్ళే అనొచ్చు, ఏంటబ్బాయి ఈ విధంగా చేస్తున్నావు, మరీ అతిగా చేస్తున్నావు అని చెప్పి నీ సొంత వాళ్ళు నిన్ను అనొచ్చు. ఎవరికైనా దానం చేసినప్పుడు, ఎవరికైనా ధర్మం చేసినప్పుడు, ఎవరికైనా సహాయం చేసినప్పుడు కొంచెము చూసి జాగ్రత్తగా చేయి, విపరీతంగా చేయకు. ఈ సమరయుడు చేసినటువంటి పని విపరీతమైనటువంటి పని, సామాన్యమైనటువంటి పని కాదు. కౌంటర్ కల్చర్ అంటాం. దేవుని యొక్క క్రియలు మనుషుల ద్వారా ఆయన చేసేటప్పుడు ఆయన పనులు, ఆయన క్రియలు ఈ సభ్య సమాజము అనుసరించేటటువంటి, అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు ఇట్లా చేస్తే కరెక్టు, ఇట్లా చేస్తే ఈ విలువలు కరెక్టు, ఈ ఆచరణ కరెక్ట్ అని పద్ధతులు వాటికి భిన్నంగా, వ్యతిరేకంగా, విరుద్ధంగా ఉండొచ్చు.